అందరికీ నమస్తే అండి. ఈరోజు నా పెద్ద మేనకోడలు ఆగస్టు 16వ తారీఖున పుట్టినరోజు. ఇప్పటివరకు చాలా పుట్టినరోజులు అయితే జరిగాయి. చుట్టాలను పిలిచి, లేదంటే ఇరుగు పొరుగును పిలిచి సెలబ్రేషన్లు మేము ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు. ఇదే మా సెలబ్రేషన్. ఎందుకంటే మొదట పుట్టినరోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా 200 మంది నిరాశ్రులకు ఫుడ్ అయితే ఇచ్చేవాళ్ళం. ఈసారి అలా కాదు, ఫుడ్ రెగ్యులర్గా ఇస్తూ ఉన్నాం. చాక్లెట్స్, బిస్కెట్స్ కాకుండా ఇప్పుడు ఎలాగ జ్వరాల సీజను, హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి అని ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తూ ఉన్నాం. సుమారు 100 మంది పైన కుటుంబాలకు ఈ ఫ్రూట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. మీ అందరూ కూడా నా మేనకోడలు అక్షయకు మీ యొక్క బ్లెస్సింగ్స్ అండ్ విషెస్ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా తమ్ముళ్ళ సహాయంతో ప్యాకింగ్ అయితే చేసుకుని తీసుకుని వెళ్ళిపోదాం. కవర్లు ఇచ్చాను. హర్ష, ఇక్కడ కవర్లు వేసిన ఇక్కడ కూర్చొని. రెండు ముళ్ళు వేయండి.
పోయిందంట ఒక్కొక్కసారి. చేయి కడుక్కోకుండా తింటావు.
గాలి తీయడానికి మొక్కదాన్ని చాలు. పొమగ్రనేట్ అంటే ఇవి అన్నకి కొన్ని.
ఎవరున్నారంటే అంటే పట్టు. నాకు ఒకటి. చిన్న.
ఈరోజు చెప్పాను కదా, మేనగోడలు పుట్టినరోజు సందర్భంగా ఫ్రూట్స్ అయితే ప్యాకింగ్ అయితే ఈ విధంగా చేసుకున్నాం. సుమారు 100 పైనే కుటుంబాల కొరకు వీటిని అయితే ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాం. ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో వారందరూ కూడా ఈ ఫ్రూట్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మా మేనకోడలు తన పుట్టినరోజు ఈరోజు, అందుకని పళ్ళు ఇస్తున్నాం. మీరు కష్టపడ్డ డబ్బులు ఆ మందు వేయడానికే కాకుండా అప్పుడప్పుడు ఇలా పళ్ళు తింటాక వాటి మీద కూడా పెట్టండి, ఆరోగ్యానికి మంచిది.